AADI TATTVA వీక్షకులందరికీ నమస్కారం. సాధారణంగా మన నిత్య జీవితంలో రోజు ఎన్నో ధర్మ సందేహాలు అనేటివి మనకు వస్తూ ఉంటాయి. మరి అలాంటి ధర్మ సందేహాలకు సమాధానాలు అందించడానికి మనతో పాటు ఈరోజు సీతమ్మ తనయుడు రాఘవ సతీష్ శర్మ గారు సిద్ధంగా ఉన్నారు. ఆలస్యం చేయకుండా సార్ని అడిగి మన ధర్మ సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
శుభాశీస్సులు నాన్న. సీతమ్మ కొడుకుగా, నారసింహుడి బిడ్డగా, భగవత్ సేవకుడిగా నాకున్న కొద్దిపాటి జ్ఞానంలో తెలిసిన విషయాలు మీతో పంచుకుంటాను.
సరిగ్గా క్వశ్చన్స్లోకి వెళ్తే, ఈ క్వశ్చన్ అనేది నేను మీ దగ్గరకు వస్తుంటే చాలామంది నన్ను అడిగారు అనమాట. ఆ క్వశ్చన్ నేను ముందుగా మిమ్మల్ని అడగబోతున్నా. సార్ క్వశ్చన్ ఏంటంటే, ఎంతటి గొప్పవారైనా సరే కర్మ అనుభవించి తీరాలనేసి చెప్తారు. మరి అలా అనుభవించాల్సి వచ్చినప్పుడు మనం చేస్తున్న ఈ పూజలు, యజ్ఞాలు, ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు ఏవైనా సరే ఎట్లాగా అనుభవించాలి, మళ్ళీ ఈ పూజలు ఎందుకు చేయాలి అనేసి చాలామంది అడిగారు. దానికి మీ వివరణ.
నాన్న, కర్మ అనుభవించి తీరాల్సిందే. నువ్వు వంద గుళ్ళు తిరిగినా, వెయ్యి హోమాలు చేసినా, వంద పూజలు చేసినా ఆ కర్మ అనేది వదిలిపెట్టదు. ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయితే ఇక్కడ మళ్ళీ ఇంకొక విషయం ఏమిటంటే, కర్మలో కూడా సత్కర్మ, దుష్కర్మ అని ఉంటాయి. అంటే మంచి చెడులు కర్మకు కూడా ఉంటాయి. సహజంగా తెలీదు చాలామందికి, ఆ కర్మ అనుభవించాల్సిందేలే అంటారు. ఎస్, కరెక్టే, కర్మ అనుభవించాలి. సత్కర్మకి సత్కర్మ, దుష్కర్మకి దుష్కర్మ. ఇది ఖచ్చితంగా ఇది మనం అనుభవించాల్సిందే. ఇప్పుడు బ్రహ్మ రాస్తాడు, నువ్వు ఖచ్చితంగా నీ నీ మొహాన ఒక అవయవం పోతుంది, ఒక చెయ్యి పోయే ఇది ఉంది అని రాస్తాడు. అయితే అది కర్మ అనుభవించాల్సిందే. అయితే ఆ కర్మ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో భగవంతుణ్ణి పట్టుకొని, భగవంతుణ్ణి నమ్మి, భగవంతుణ్ణి వేడుకుంటే చెయ్యి పోయేది గోరుపోతుంది, పోవడం కన్ఫామ్. కానీ భగవంతుడి అనుగ్రహం ఉంటే అప్పుడు ఈ పెద్దది కాస్త చిన్నదిగా మారిపోతుంది.
కర్మలో కూడా కొంచెం ఉపశమనం.
తప్పకుండా. ఉపశ భగవంతుడు ఉన్న తర్వాత ఉపశమనం ఎందుకు ఉండదు? ఉంటుంది. అలాగే సత్కర్మ, మంచి పని చేశావు, సో నువ్వు చేసిన మంచి నీకు తిరిగి నాలుగింతలు ఇస్తుంది. అంటే నువ్వు చేసిన మంచి వల్ల నీకు ఒక ప్లాట్ కొనుక్కునే అవకాశం వచ్చిందనుకో, ఆ మంచి నీకు ఇల్లు కొనుక్కునే అవకాశం ఇస్తుంది. అంటే సత్కర్మ. సో చేసిన మంచి చెడులకి కర్మని దానికి అనుగుణంగా మనం అనుభవించాల్సిందే, మనం తప్పించుకోలేం, ఇది తప్పదు. ఇప్పుడు నువ్వు పూజలు, హోమాలు, జపాలు, తపాలు, స్తోత్రాలు, దానాలు, అష్టోత్తరాలు ఇలాంటివన్నీ కూడా మనిషి యొక్క నమ్మకం మీద ఆధారపడి నడుస్తున్నటువంటి వ్యవస్థ.
ఇది చేస్తే ఈ ఫలితం వస్తుంది, ఇది చేస్తే ఈ ఫలితం వస్తుంది అని శాస్త్రం తెలియపరిచింది. కాబట్టి శాస్త్రం ఏం చెప్తోంది? గ్రహరాశి నక్షత్ర కూటములకి సంబంధించి ఆ మనిషి పడుతున్న వ్యధలని బాధలని గమనించి దానికి ఈ క్రతువు చేస్తే ఉపశమనం ఉంటుంది, ఈ శుభకార్యం చేస్తే ఉపశమనం ఉంటుంది, ఈ గ్రహ పూజ చేస్తే ఉపశమనం ఉంటుంది అని అలా చెప్పుకుంటూ రావడం వల్ల ఇక మనిషి ఆశాజీవి, ఆశపరుడు. ఇది చేస్తే తనకేదో వస్తుందన్న ఆశ ఉంటుంది చూసావా, ఆ ఆశ వల్ల కూడా అది అనుసరించడం జరుగుతుంది. ఇప్పుడు జపాలు తపాలు హోమాలు చేసి ఖాళీగా కూర్చుంటే పనులు అవుతాయా?
కాదు సార్.
అవ్వవు. ఇది కూడా అంతే. సో ఈ ఇవి మనిషి యొక్క నమ్మకం మీద ఆధారపడినటువంటి విధానాలు. ఇప్పుడు అవన్నీ చేసినా ఫలితం రాలేదు, అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు ఆ బ్రాహ్మడు ఏమంటాడు, ఆ పూజారి కానీ పురోహితుడు కానీ జాతక ఏమంటారు, మాకేం తెలుసు అండి, మీరు ఇచ్చిన డీటెయిల్సే కదా, మీరిచ్చిన వివరాలు, మీరిచ్చిన జాతకం అన్నీ మీరు ఇచ్చినవి కదా, దాన్ని బట్టి మేము చెప్పాము చేసాము, రాకపోతే మీ కర్మ, మేమేం చేస్తాం అని అంటారు. సో ఎవరిని తప్పు పడతాం? కాబట్టి కర్మ అనేది మనం అనుభవించాలి. మనం చేసిన మంచి తిరిగి నాలుగింతలు ఇస్తుంది, మనం చేసిన చెడు నాలుగింతలు అనుభవించాల్సిందే. కానీ ఇక్కడ భగవంతుణ్ణి పట్టుకొని భక్తితో భగవద్భక్తిని చూపించి భగవంతుని పాదాలు పట్టుకొని వేడుకోవటం వల్ల, ఆయనని మొక్కుకోవటం వల్ల, భగవంతుడి వల్లే మనకి మంచి రెండింతలు అవుతుంది, చెడు సగం కూడా కాకుండా జాగ్రత్త పడే అవకాశం మనకు వస్తుంది. ఇది మనం తెలుసుకోవాలి.
ఓకే. అయితే మరి ఇప్పుడు తల్లిదండ్రుల కర్మ అనేది ఉంటుంది కదా సార్, అంటే వాళ్ళు చేసుకున్న కర్మలు అనేటివి అవి పిల్లల మీద ప్రభావం చూపిస్తాయి?
ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడతారు నాన్న. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అంటారు. అంటే పుణ్యం చేసుకున్న వాళ్ళకి మంచి వాడు వస్తాడు, పాపం చేసిన వాళ్ళకి చెడ్డవాడు వస్తాడని రాసి ఉందా ఎక్కడన్నా?
లేదు సార్,
ఏ తప్పు చెయ్యరు, ఎంతో జాగ్రత్తగా ఉంటారు. పెళ్లి చేసుకున్న మరుక్షణం నుంచి అనుమానించి చస్తారు, కొట్టి చస్తారు, తిట్టి చస్తారు, నానా అగచాట్లు పెడతారు ఆ ఆడపిల్లని. దేనికి? దీన్ని దీన్ని మనం ఏమనాలి? సో ఇది ఒకరి కర్మ మనకంటదు, మనం చేసుకున్న కర్మే మనల్ని వెంటాడుతుంది, అది మంచైనా చెడైనా. ఇప్పుడు భర్త కోసం భార్య, భార్య కోసం భర్త అనే క్రమంలో వాళ్ళ ఇద్దరి మధ్య ఉండే సయోధ్య సత్కర్మకే దారితీస్తుందిగా, మంచి ఇస్తుందిగా. పెళ్లి చేసుకున్న పెళ్లి చేసుకున్నప్పుడు తెలవదు, పెళ్లి చేసుకున్న తర్వాత భర్త పెట్టేటటువంటి కొన్ని ఇబ్బందులకి ఆ ఎప్పుడు ఏ కర్మ ఏ పాపం చేసిందో అనుభవిస్తోందని అంటారు. వీళ్ళకి తెలుసా? వీళ్ళకి తెలుసా అమ్మాయి తప్పు చేసిందని?
తెలియదు సార్.
సో మన కళ్ళ ముందు ఏ తప్పు చేయకపోయినా ఆడపిల్లల్ని నానా అగచాట్లు పెడుతున్నారు. ఏం సమాధానం చెప్తాం?
కాబట్టి కర్మ ఏనాటి కర్మో ఈనాడు అనుభవిస్తున్నాం అని అనుకోవాలి. కానీ అది అది ఏదో తప్పు చేసింది అందుకే ఇలాంటి వాడు వచ్చాడు, ఈ చండాలం మాట్లాడతారు. కాబట్టి కర్మ అనుభవించాల్సింది. నేనైనా తప్పదు, నాకైనా తప్పదు, ఎవరికైనా తప్పదు. నువ్వు జపాలు, తపాలు, హోమాలు, యజ్ఞాలు, యాగాలు, దానాలు, స్తోత్రాలు, పూజలు, పురస్కారాలు ఎన్ని చేసినా, ఇప్పుడు నేను ఒకటి అడుగుతా, శని ప్రభావం చాలా ఎక్కువ, ఇది నిజం అంటారు కదా.
సార్.
అయితే పరమశివుడే శనికి దొరకను నేనని వెళ్ళి మర్రి చెట్టు త్వరలో దాక్కున్నట్ట. అంటే శని పట్టినట్ట పట్టనట్ట? పట్టన పట్టనట్టని ఎలా అంటావు? శని పట్టింది కాబట్టి వెళ్ళాడు త్వరలోకి. ఇప్పుడు నారదుడు అంటాడు, నువ్వైనా తప్పించుకోలేవు మహాశివ అని అంటే, చూస్తాం వచ్చి పట్టుకోమని చూస్తా అని అని త్వరలో దూరుతాడు. అప్పుడు శని శనీశ్వరుడు వచ్చి అలా వెళ్ళిపోయి ఒక నిమిషం ఆగి చూసి నవ్వుకొని వెళ్ళిపోతాడు. అంటే శనీశ్వరుడికి ఈశ్వరుడు మహాశివుడు కదా. అప్పుడు నారదుడు నవ్వుకుంటాడు. ఏ నారదా నవ్వుతున్నావు అంటే పట్ట పట్టుకోలేడు పట్టుకోలేడు పట్టుకున్నాడు కాబట్టి నువ్వు త్వరలో దూరావు అని అంటాడు. కాబట్టి కర్మ కూడా ఎంతో కొంత అనుభవించాల్సిందే. భగవంతుణ్ణి పట్టుకొని వేడుకొని ఆయనని నమ్మికతో ఉంటే మనకి మేలు జరుగుతుంది. అది భగవత్ సేవలో, భగవత్ సాన్నిధ్యంలో, భగవద్భక్తితో ఎన్నో తప్పించుకోవచ్చు నాన్న. అలాగే కర్మని కూడా పూర్తిగా తప్పించుకోలేము, కొంత ఉపశమనం కలిగేలా చేసుకోవచ్చు.
ఈ పూజల వల్ల కొంచెం ఉపశమనం.
పూ తప్పకుండా ఉంటుంది. పూజలు, జపాలు, తపాల వల్ల కొంత ఉపశమనం ఉంటుంది, కానీ వందకు వంద శాతం రాదు రాదు.
సార్ మరి శ్రీకృష్ణ భగవానుడి విషయంలో అంటే మీ ఇచ్చే వివరణ ఏంటి సార్?
ఇప్పుడు తన అవతారం చాలించడానికి ఒకనాడు యాదవ వంశానికి ఇచ్చినటువంటి ముసలం ఏదైతే ఉందో దాన్ని అరగదీసినటువంటి విధానంలో యాదవ వంశం నిర్వీర్యమైపోయింది, వాళ్ళకి వాళ్లే ఇబ్బంది పెట్టుకొని. ఆ తర్వాత అదే విధానంలో దాన్ని ఒక బాణంగా మార్చుకొని దానితోనే చేయడం జరిగింది. అంటే ఇక్కడ అవతారం చాలించేటప్పుడు భగవంతుడు ఏదైతే నిర్ణయించుకుంటాడో భగవన్ నేను కూడా దీనికి బద్ధుడినే అన్నాడు ఆయన. అంటే ధర్మం యొక్క గొప్పతనం అది, ధర్మానికి ఉన్న గొప్పతనం. కాబట్టి ధర్మం ముందు దైవమైనా ఒకటే అన్న విధానం అది,
అంతే, అది చూపించడానికే ఆ అవతారం.
అంతే. సో అవతారం చాలించాలి అని అనుకున్నప్పుడు ధర్మబద్ధంగానే వెళ్ళాలి కాబట్టి ధర్మబద్ధంగానే చూపించాడు. సో ఆ బాణంతో తన అవతారం పూర్తి చేసుకున్నాడు, అంతే.
సార్ ఈ కర్మలలో ఏదైనా రకాలు ఉన్నాయా సార్?
ఏముండవు, చెప్పాగా సత్కర్మ దుష్కర్మ అంతే.
ఇంకా వేరే ఏం ఉండవు. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. రిటర్న్ గిఫ్ట్ తప్పకుండా ఉంటుంది దేనికైనా.
అంటే పూర్వజన్మ కర్మ ఫలాలను బట్టి ఈ జన్మ
ఈ జన్మలోనే ఏడవలేక చస్తున్నాం, ఇక పూర్వజన్మల విషయాలు మనకు అవసరం.
అంటే
నాన్న ఒక మాట చెప్పనా, నమ్మేవాళ్ళు చాలా మంది ఆసక్తిగా నమ్ముతారు కాబట్టి అటువంటి వాళ్ళని ఒక భ్రమలోకి తీసుకెళ్ళి పూర్వజన్మలని ఆ జన్మలో ఇదని సొమ్ము చేసుకుంటున్నారు. కానీ ఇవి అన్నీ కూడా అంత సీరియస్గా తీసుకునే అంశాలు కావు.
అంటే నేను ఎందుకు అడుగుతున్నాను సార్ అంటే, ఒకానొక సందర్భంలో నేను బ్రహ్మకుమారి వారిది క్లాస్ విన్నాను. వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అంటే జ- జన్మలు తీసుకోవడము ఉంటది, దాంట్లో కర్మలు తీసుకోవడం కూడా ఉంటుందని.
ఇప్పుడు బుద్ధి కర్మానుసారిణి అంటారు. దాని అర్థం ఏంటి మరి? జన్మ కర్మలు ఇవన్నీ వస్తాయి అంటున్నారు. అంటే తన తన కర్మ తన బుద్ధిని బట్టి ఆచరిస్తుంది. మంచి చెయ్యాలి అనుకుంటే కర్మ మంచి ఫలితాన్నే ఇస్తుంది, ఇందాక చెప్పాను కదా.
అవును సార్.
అట్లాగే ఇప్పుడు బ్రహ్మకుమారీస్ అయినా ఇంకోటైనా నాకు అప్రస్తుతం, నాకు అనవసరం. ఎందుకంటే నేను ఒకళ్ళ గురించి విమర్శించను, నాకున్న కొద్దిపాటి కొద్దిపాటి జ్ఞానంలో నేను తెలియపరుస్తా. కర్మ ఎవరైనా అనుభవించాల్సిందే నాన్న. ఒకటి, ఈ జన్మకి సంబంధించిన విషయాలని మనం మాట్లాడుకుంటే ఉత్తమం. పూర్వజన్మలో ఇలా అంట అలా అంట ఏదైనా సినిమాలో చూపిస్తే బాగుంటుంది. బయట ప్రపంచంలో మనకి ఏం తెలుస్తాయి పూర్వజన్మల గురించి? కానీ మూఢనమ్మకాలు పెట్టుకునే వాళ్ళని, గుడ్డిగా నమ్మే వాళ్ళని బాగా మోసం చేసి ఇలాంటి మాటలతో లబ్ధి పొందేవాళ్ళు చాలామంది ఉన్నారు సమాజంలో, చాలామంది ఉన్నారు.
ఈ కాలంలో ఎక్కువైంది
కాబట్టి ఇదంతా ఉత్త ఏమంటారంటే అన అనవసరమైనటువంటి ఆలోచన మాట తప్ప పూర్వజన్మలు పునర్జన్మలు ఇవన్నీ సహేతుకం కాదు నాన్న.
సార్. వాళ్ళు అలా చేస్తున్నారని తెలిసి కూడా మన వాళ్ళు ఇంకా ఎందుకు అని ఇంకా నమ్ముతున్నారు.
ఇది మరీ బాగుంది. ఒక్క దానొక్కటి అంటావేంటి? తెల్లవారు లేవగానే బోర్డు తిప్పేసిన IT company, board తిప్పేసిన chit fund company, చిట్టి పాటలతో పారిపోయిన దంపతులు, ఇలాంటివి చూస్తూనే ఉంటారు, మళ్ళీ వేస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటాయి పేపర్లలో. ఇన్ని వందల కోట్లు పోయినాయి, ఇన్ని వందలు ఇదైనాయి, అన్ని లక్షలు పోయినాయి, చూస్తూనే ఉంటారు. మళ్ళీ ఇక్కడ నడుస్తూనే ఉంటుంది. ఏది ఆగుతుంది? ఏది ఆగదు. నమ్మేవాడు ఎప్పుడైతే దొరుకుతాడో నమ్మించి మోసం చేసేవాడు సిద్ధంగా ఉంటాడు, అంతే తప్ప ఇందులో పెద్దగా ఏముంటుంది చెప్పు? మోసపోయేవాడు ఉన్నాడు అనుకో, మోసం చేసేవాడు ఉంటాడు. వాడు ఏం చేస్తాడు? వాడితో పాటు ఇంకో పది మందిని లాగుతాడు. ఒక్క మాట, ఈ ఈ కంపెనీ బోర్డు తిప్పింది అన్న తర్వాత దానికి అనుగుణంగా అలాంటి కంపెనీలు ఉన్నాయా లేదా అని ఎంతమంది చూస్తున్నారు? కానీ నమ్ముతున్నారు, తిరిగి మళ్ళీ మొదలు పెడుతున్నారు, మళ్ళీ అది ఏదో ఒకటి జరుగుతుంది, మళ్ళీ బయటకు వస్తారు. కాలచక్రంలో ఇవన్నీ మనం చూడాల్సిందే, మనం ఏమీ చేయలేము.